ఉంగుటూరు ఎమ్మెల్యే వాసుబాబు గడప గడపకు మన ప్రభుత్వం. ప్రజా సంక్షేమం కోసమే జగన్ ప్రభుత్వం కృషి చేస్తోందని ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు అన్నారు. ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. స్థానిక దళితవాడలో ప్రజలు రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ సమస్యలపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు.
ఈ నలభై ఐదు ఏళ్ళది
అది కూడా లేదండి, ముప్పై ఎనిమిది బాబు.
మరి ఇంకేం వస్తుంది? డ్వాక్రా లేదు,
అయితే ఇల్లు ఇల్లు లేదు బాబు, అమ్మేసుకున్నాము, అద్దెంట్లో ఉంటున్నాం బాబు.
అప్పుడు కొందా? మేము ఇచ్చేటప్పుడు కొందా?
అప్పుడు సార్
ఇప్పుడు మరి మీ పేరు ఏమి రావట్లేదు.
ఏం లేవండి అసలు.
వాళ్ళ పేరు మారిపోయినాయా?
మారిపోయింది బాబు.
మొత్తం కాయ
ఓ పిల్లకి మారలేదు, ఓ పిల్లకి మారింది.
నువ్వు అమ్మేసుకున్నాయి మారిపోయినాయా?
ఆ, మారిపోయింది బాబు.
మీరు అమ్ముకున్న ఇల్లు కరెంటు బిల్లు మీ పేరు వచ్చాయి కదా ఇంతకు ముందు.
ఆ, మా అమ్మగారు నాన్నగారి పేరు మీద వచ్చాయి బాబు, నా పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ అవ్వలేదు.
అమ్మేశారు అది?
అమ్మేశాను.
అంటే ఆల్రెడీ పెట్టున్నామండి.
పెట్టాం బాబు, రాజుగారు చెప్తే స్థలం ఇచ్చేస్తాను
మీకేం డ్వాక్రా లేదు, కనీసం ఒక పథకం కూడా ఫస్ట్ టైం ఇది ఒక ఏ డబ్బులు అని చూసి ఉంటాయి.
ఏది లేదు బాబు. ఆడపిల్లలండి,
నేకంటే ఇల్లు ఇస్తా ఇప్పిస్తాను లేదు. ఆడపిల్లంటే మనం ఒంటరిగా.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase two open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase two, Kothuru road, cancer hospital వెనుక, పద్నాలుగవ division, Eluru. Contact nine eight four eight two double three double one seven, nine eight four eight one double five triple four.